Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Welcome to Telugu popular T V. Telangana లో పన్నెండు లక్షల Gruha Lakshmi దరఖాస్తుల్ని పక్కన పెట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. cm revanth reddy ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారిగా ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. నరేంద్ర మోడీతో పాటు ఆయన కీలకమైన కేంద్ర ప్రభుత్వంలోని నేతలను కలిసే అవకాశం కనిపిస్తోంది. దీనికి తోడు పార్టీ అధిష్టానంతో కూడా చర్చలు జరిపి పెండింగ్లో ఉన్న వివిధ పదవులకు సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. Telangana లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదిహేను లక్షలకు పైగా Gruha Lakshmi దరఖాస్తులు స్వీకరించినట్టు మనకు సమాచారం అందుతోంది. ఈ పదిహేను లక్షల్లో పన్నెండు లక్షల దరఖాస్తులు తిరస్కరించాలని, వారికి కొత్తగా దరఖాస్తులు స్వీకరించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. పన్నెండు లక్షల దరఖాస్తులను అర్హులైన వారికి అందించేందుకు వీలుగా అధికారులు కసరత్తు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. ఇందిరమ్మ ఇళ్ల పిటిషన్ల తరహాలో గ్రామ సభలో కొత్త దరఖాస్తులు స్వీకరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోందని సమాచారం. నేడు cm revanth reddy ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ నుంచి వచ్చాక దీనికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో సేకరించిన పదిహేను లక్షలకు పైగా అప్లికేషన్స్ పరిగణించకూడదని, అందులో పన్నెండు లక్షలకు పైగా దరఖాస్తులు తిరస్కరించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై ప్రతిపక్షాలు ఏ విధంగా స్పందిస్తాయనేది మనం చూడాల్సి ఉంది. పైగా తెలంగాణ సర్కారు ఇచ్చే పథకాలన్నిటికీ కూడా ఒకవైపు రేషన్ కార్డులు కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇప్పుడు Gruha Lakshmi దరఖాస్తులు కూడా కొత్త రేషన్ కార్డులు వచ్చాక వాటికి ఒక పరిష్కార మార్గం తీసుకొస్తారని చెప్పి తెలుస్తోంది. Telangana లో ఇల్లు లేని పేదలకు కూడా ఇల్లు ఇస్తామని చెప్పి నిన్ననే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రకటించారు. అదేవిధంగా ఇప్పుడు పన్నెండు లక్షల Gruha Lakshmi దరఖాస్తులు తిరస్కరించడం వెనుక కూడా అనేక కారణాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అర్హులైన వారికి ఈ దరఖాస్తులు స్వీకరించి వారికి Gruha Lakshmi ద్వారా ఇల్లు కల్పించే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది.